హాయ్ అండి, welcome to our channel Nandini Kiran channel అండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sorakaya garelu అండి. చాలా హెల్దీ, టేస్టీ, సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: సన్నగా తురిమిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, సాల్టు, జీలకర్ర, సొరకాయ తురుము, బియ్యపిండి. సొరకాయ తురమటానికి నాకు కటర్ లేదండి, నేను మిక్సీ పట్టుకున్నా. అలా కూడా చాలా బాగుంటుందండి. ఒక బాండీ తీసుకొని ఇందులోకి మొత్తం మనం సొరకాయ తురుముని, నాకు ఒక బాక్స్ అయిందండి చూడండి, దాన్ని ఒక గిన్నెలో వేసేసుకున్నా. దాంట్లోకి మనం రెడీ చేసుకున్న జీలకర్ర, నెక్స్ట్ ఉల్లిగడ్డలు, నెక్స్ట్ కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవి వేసేయండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేయండి, నాకు లేదు కొత్తిమీర. ఇవి వేసేసి నెక్స్ట్ అది కలపండి, గంటతో కలిపేసేయండి. దాంట్లో వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. మనకి దాంట్లో ఉన్న వాటరే సరిపోద్దండి. మనం బియ్యపిండి వేసినప్పుడు కలపడానికి ఎక్స్ట్రా వాటర్ ఏం మనకి పట్టదు. నాకైతే అందులో వాటరే సరిపోయిందండి. నాకు ఒక బాక్సు సొరకాయ తురుముకి ఒక బాక్సు బియ్యపిండి అండి. చూడండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేయండి. ఒక్కసారి అంత వేసుకోమాకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేయండి. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు చేసారా? చేస్తుంటే కమెంట్ చేయండి, చేయకపోతే ఒకసారి చేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అక్కడ చూడండి, ఒక బాక్సు సొరకాయ తురుముకి నాకు ఒక బాక్సు బియ్యపిండి సరిపోయిందండి. ఇలా ముద్ద చేసి పక్కన పెట్టండి, ఒక పది నిమిషాలు పెట్టండి. వీలుంటే పెట్టండి, లేకపోతే అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఆయిల్ హీట్ చేసుకుందాం పదండి. ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కితేనే బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేడి చేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న పదార్థం ఉందిగా, పిండి పదార్థం, అది పక్కన తీసేసి కొంచెం మనం చెయ్యిని వాటర్లో తడపాలండి. వాటర్లో తడిపేసి ఇలా రౌండ్ చేసేసి ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి, లేకపోతే వేరే ప్యాకెట్ ఉన్నా ఏం కాదు, మామూలుగా కవరు దాంట్లో మీకు ఇష్టం వచ్చినట్టు సన్నగా కావాలా సన్నగా, లేకపోతే పలసగా కావాలంటే పలసగా, ఎలా అయినా వేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే కొంచెం లావుగా మందంగా చేస్తున్నానండి. మీకు క్రిస్పీగా కావాలంటే కొంచెం సన్నగా చేసేసుకోండి, బాగుంటుంది. ఆయిల్ మాత్రం అస్సలు పీల్చదండి, చాలా సింపుల్ అండి, టేస్టీ అండి. మనం వెంటనే చేసుకోవచ్చు, ఒక టెన్ మినిట్స్లో అయిపోద్దండి ఇదంతా రెసిపీ కూడా. ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదు, మామూలుగా తినేసేయచ్చు. చూడండి, మనం అందులో వేసాక ఒక త్రీ టూ త్రీ మినిట్స్ వరకు దాన్ని కదిలించకండి. టూ త్రీ మినిట్స్ తర్వాత మనం ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడు కదిలించండి, లేకపోతే మళ్ళీ అంటుకుపోద్ది. చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా అసలు పీల్చదండి. చూడండి, నేను తక్కువే ఆయిల్ వేసిన. అందులో కళాయిలో సరిపోయన్నీ వేసేయండి. చూడండి ఎంత బాగా వేగిపోయాయో, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా, చాలా క్రిస్పీగా. నేను కొంచెం క్రిస్పీగా చేసా, కొన్ని మెత్తగా చేసాయండి.
పిల్లలు ఎలా అంటే అలా ఇష్టపడితే ఏది కావాలంటే అది తింటారనేసి కొన్ని క్రిస్పీగా చేసా, కొన్ని ఏమో మెత్తగా చేసిన. చూడండి అట్లా మళ్ళీ ఇంకొక వాయ వేస్తున్నా. వాటర్ పక్కన పెట్టుకోండి, వాటర్లో ముంచేసి మనకి చేతికి అంటకుండా నీట్గా ఉంటుంది. అలా ఇంకొక వాయ వేస్తున్నా చూడండి. చాలా సింపుల్గా అయిపోద్దండి. నేను చిన్న చిన్న సింపుల్ ఐటమ్స్ చేయాలని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మిస్ కాకండి. హెవీ కాదు, మామూలుగా సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో అయిపోయే రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి రెడీ అయిపోయాయి, ఎంత బాగున్నాయి కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ కామాకండి, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి కదా. నేను కొన్ని మెత్తగా చేశాను కదా, ఇంత బాగా వచ్చాయి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.